ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ప్రియ భాగవతోత్తములారా, అష్టలక్ష్మి పీఠం నుంచి మనం కొన్ని మంచి విషయాల్ని స్మరించుకునే ప్రయత్నం చేస్తున్నాం కదా. రామాయణంలో ఒక అద్భుతమైనటువంటి సన్నివేశం. రామచంద్రుణ్ణి కైకమ్మ 2 వరాలు అడిగింది కదా. ఒక వరం రామచంద్రుడు 14 సంవత్సరాలు వనవాసం చెయ్యాలి. రెండో వరం భరతుడికి పట్టాభిషేకం జరగాలి. మీ అందరికీ బాగా తెలుసు, రామాయణం ఎన్నోసార్లు విన్నారు. అయితే రామచంద్రుడు అమ్మా తప్పకుండానమ్మా అని చెప్పి, సరే రాముడు ముఖ్యంగా పితృవాక్య పరిపాలకుడు కదా. అసలు కైకమ్మ డైరెక్ట్గా రాముడికే చెప్తుంది ఈ మాట. దానికి రామచంద్రుడు అన్న మాట ఏంటో తెలుసా? ఈ మాత్రం దానికి నన్ను పిలిపించాలా అమ్మా? నన్ను పిలిపించాలా? ఎవరి చేతనా కబురు చెప్పినా నేను అట్నుంచి అలాగే వనవాసానికి వెళ్ళిపోయేవాడిని కదా అంటాడు. రాముడు ఒక అద్భుతం, ఒక అపూర్వం. అందుకే మనం ఎప్పుడూ రామచంద్రుణ్ణి రామచంద్ర రఘుకుల తిలక లోకాన్ని ఏలేటి కోదండ రామ, లోకాన్ని ఏలేటి భద్రాద్రి రామ, చాలా అందంగా పాడుకుంటూ ఉంటాం. సరే సరే భరతుడు వస్తాడు కదా, బాగా వినాలి. భరతుడు వచ్చిన తర్వాత ఒక్కసారి రాముడు వనవాసానికి వెళ్ళాడు అనేటటువంటి సన్నివేశం విన్న తర్వాత భరతుడు ఎంత పెయిన్, కొంతమందికి హార్ట్ అటాక్ వస్తుంది చూసారా, హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఎంత పెయిన్ ఉంటుంది, అంతకు మించి పెయిన్ ఫీల్ అయ్యాడు భరతుడు. భరతుడు కొన్ని ప్రతిజ్ఞలు చేశాట. భరతుడు ప్రతిజ్ఞ, మనం అప్పుడప్పుడు ప్రతిజ్ఞ చేస్తూ ఉంటాం కదండి, ప్రామిస్. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నానని చెప్పి చిన్నప్పటి నుంచి మనందరం ఏంటి దాన్ని ఏమంటాం, ప్రతిజ్ఞ మన చేత చేయిస్తూ ఉండేవారు కదండి స్కూల్లో. ఇంగ్లీష్లో అయితే India is my country, all Indians, all my brothers and sisters అని మనం అందరం ప్లెడ్జి చెప్పిన వాళ్ళమే కదండి. భరతుడు కూడా ప్రతిజ్ఞ చేసేట. అందులో మొట్టమొదటి ప్రతిజ్ఞ ఏంటో తెలుసా?
ఏమండి, మొట్టమొదట చేసినటువంటి ప్రతిజ్ఞ ఏమిటో తెలుసా? మీకు అన్నీ తెలుస్తాయిలేండి, మీకు తెలియదే ఉంది. తెలిసినా తెలియనట్టే ఉంటారు. మా గురువుగారు చిన్నజీయర్ స్వామి ఒక మాట చెప్తూ ఉండేవారు మాకు. ఎప్పుడైనా ప్రవచనాలకు వెళ్ళినప్పుడు కార్యక్రమంకి అక్కడ మనల్ని అందరికీ కనిపించాలని ఎత్తులో కుర్చీలో కూర్చోబెడతారు. సరే, అందరూ కూర్చుని వింటూ ఉంటారు. అందులో ఎందరో మహానుభావులు రామాయణం, భారతం, భాగవతం, ఉపనిషత్తులు ఎన్నెన్నో తెలిసిన మహానుభావులు అక్కడ కూర్చుని ఉంటారు. ఆ సభలో ఆసీనులై ఉంటారు. కానీ ఏమీ తెలియనట్టు ఇంకో ఇప్పుడు మీరు చూస్తున్నట్టే, మీరు వింటున్నట్టే అమాయకంగా వింటూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి తెలీదు అని అనుకుంటే మన పొరపాటు. అన్నీ తెలుసు. మరి అన్నీ తెలిసిన వాళ్ళకి ఎందుకు చెప్తారండి అని అంటే, పరస్పరం భావయంత అన్నట్టుగా భగవంతుడి యొక్క కళ్యాణ గుణాలని మనం చక్కగా స్మరించుకోవడం, షేర్. ఇప్పుడు మనకి ఏదైనా ఒక మంచి విషయం తెలుస్తూ ఉంటే మనం వాట్సాప్లో షేర్ it అని కొట్టుకుంటున్నాం కదా, చేస్తున్నాం కదా. అలాగా భగవంతుడి గురించి కొన్ని మంచి మంచి విషయాల్ని మనం చక్కగా పంచుకునే ప్రయత్నం చేస్తున్నాం అన్నమాట. అయినా ఏకస్వాదు నా భుంజీత అంటుంది శాస్త్రం. ఒక స్వీటు ఒక్కరే తినకూడదుట. ఇంట్లో అందరికీ, అమ్మ చూడండి గులాబ్ జామ్ చేసింది అనుకోండి, అన్నయ్యకి పెడుతుంది, తమ్ముడికి పెడుతుంది, చెల్లికి పెడుతుంది, అక్కకి పెడుతుంది, అత్తగారికి పెడుతుంది, మామగారికి పెడుతుంది, భర్త అందరికీ పెట్టి కదా తను తింటుంది. అలాగా భగవంతుడికి సంబంధించిన మంచి విషయాలని మనం మన అష్టలక్ష్మీ పీఠం ద్వారా మనం పంచుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇంతకీ శ్రీ రామాయణంలో భరతుడు చేసిన ప్రతిజ్ఞ ఏంటో ఒక్కసారి గుర్తు చేసుకుందాం. చాలా అద్భుతమైనటువంటి ప్రతిజ్ఞ. కారయిత్వా, ఒకసారి మీరు కూడా అనండి, కారయిత్వా మహత్కర్మ మహత్కర్మ భర్త భర్త మృత్యు మృత్యు మనర్ధకం అధర్మోయో అస్యసో అస్యాస్తు యస్యార్యో అనుమతే గతః. అద్భుతమైన శ్లోకం ఇది. మనం కంపల్సరిగా, సరే మరొకసారి కాస్త శ్లోకం చెప్పుకుందాం. రెడీ? గుడ్. కారయిత్వా మహత్కర్మ భర్త మృత్యు మనర్ధకం అధర్మోయో అస్యసో అస్యాస్తు యస్యార్యో అనుమతే గతః.
ఇది భరతుడు చేసినటువంటి మొట్టమొదటి ప్రతిజ్ఞ. ఒక యజమాని ఉంటాడండి, ఎగ్జాంపుల్ చెప్పుకుంటున్నాం, భరతుడు చెప్పిన మాటలే చెప్పుకుంటున్నాం మనం. ఒక యజమాని దగ్గర ఒక పనివాడు కష్టపడి యజమాని చెప్పిన పని ఏదైతే ఉందో ఈ పని చేసేవాడు సక్రమంగా సవ్యంగా యజమానికి ఆనందం కలిగేటట్టుగా సంతోషంగా పనిచేస్తాడు. మరి దానికి తగ్గ ఫలితాన్ని ఇప్పుడు మన భృత్యుడు అంటారు కదండి, సేవకుడు చేత మనం పని చేయించుకున్న తర్వాత వారికి తగ్గట్టుగా ఏమంటాం దాన్ని, కొంతమంది కూలీ అనొచ్చు, కొంతమంది శాలరీ అనొచ్చు, దానికి తగ్గ ఫలితం ఆ పని చేసిన వాడికి యజమాని ఇవ్వాలి. అలా ఇవ్వకపోతే ఆ యజమానికి భయంకరమైనటువంటి మహాపాపం చుట్టుకుంటుందిట. పాపం ఈ పనివాడు చాలా కష్టపడి వాళ్ళకి ఊడికలు చేసి సేవలు చేసి తిని చేసిందంతా దీనికి ఫలితం లేదు. పాపం ఇతనికి నిష్ప్రయోజనం అయిపోయింది. దీనికి అతని మట్టికి బాగా చేయించుకున్నాడు, ఆ యజమాని బాగా చేయించుకున్నాడు, కానీ దానికి తగ్గ ఫలితాన్ని ఈ పనివాడికి యజమాని ఇవ్వలే. అది అంటే ఆ పనివాడు ఎంత కష్టపడి తన చెమటూడ్చి తన శక్తిని ధారపోసి అంత పని చేస్తే మరి ఆయనకి సంతోషం కలిగేటట్టుగా ఆయనకి తగ్గట్టుగా మనం ఇవ్వాలి కదా. చాలామంది కొన్ని కొన్ని చోట్ల కంపెనీల్లో చూస్తుంటారు, వీళ్ళ చేత గొడ్డు చాకరీ చేయించుకుంటారు. 2 నెలలైనా 3 నెలలైనా 4 నెలలైనా జీతాలు ఉండవు. కొన్ని కొన్ని ఎండోమెంట్ టెంపుల్స్ ఉంటాయి, ఏమనుకోకండి అలా అన్నామని, ఎవరిని మేము పాయింట్అవుట్ చేయట్లేదు. అర్చకులకి జీతాలు ఇవ్వరు సరిగ్గా, అర్చకులకి జీతాలు అనేవి సరిగ్గా ఇవ్వరు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. కనుక మనం మన దగ్గర పనిచేసే వాళ్ళు కానీ వాళ్ళకి మనం వాళ్ళ చేత గొడ్డు చాకరీలు చేయించుకోకూడదు. సరే నువ్వు చేయించుకున్నావు, నీ పని ఇంట్లో పని అవసరం అలాంటిది, దానికి తగ్గట్టు ఫలితాన్ని వాళ్ళకి ఇచ్చి తీరాలి. అలా ఇవ్వకపోతే రామచంద్రుణ్ణి వనవాసానికి పంపించిన వాళ్ళకు కూడా యజమాని ఎట్లా అయితే ఈ భృత్యుడి చేత సేవ చేయించుకునే సరైన ఫలితాన్ని ఇవ్వలేదో, వారికి ఏ పాపం చుట్టుకుంటుందో, రామచంద్రుణ్ణి అడవికి పంపించిన వాళ్ళకు కూడా అదే పాపం చుట్టుకుంటుంది అని ఒక ప్రతిజ్ఞ చేశాడు. చూసారా ఎంత ఒక అద్భుతమైన శ్లోకంలో చెప్తూ కారయిత్వా మహత్కర్మ. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా మనం పని చేయించుకున్నా, ఎవరి చేతన పని చేయించుకున్నా దానికి తగ్గ ఫలితాన్ని మనం వాళ్ళకి ఇవ్వాలి. సో ఇంకా భరతుడు ప్రతిజ్ఞలు చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. సో ఈరోజు శుక్రవారం అమ్మవారి పీఠంలో అమ్మవారికి చక్కగా అభిషేకం అయింది. మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. మీరందరూ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని పెరుమాళ్ళ ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.